Welcome to our channel. ఈ నెల ఇరవై తొమ్మిదిన mauni amavasya రాబోతుంది. కుంభమేళాలో జరుగుతున్న ఈ వేళలో ఈ యొక్క అమావాస్య ప్రత్యేకమైనదిగా పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. మౌని అంటే సంస్కృతిలో మౌనంగా ఉండటం. ఈ దినాన్న మౌన దీక్ష పాటిస్తారు. శాస్త్రాల ప్రకారం మన ఆలోచనలకు మూల బిందువు చంద్రుడు. అమావాస్య కావటంతో ఆ రోజున చంద్రుడి ప్రభావం ఉండదు. అందుకనే మన నోటి నుంచి వచ్చే మాటలపై నియంత్రణ ఉండదు. వీటి నియంత్రణకి పూర్తిగా మౌనం పాటించాలి. మన మనసుపై నియంత్రణ లేకపోతే ఏం మాట్లాడతామో ఏం చేస్తామో తెలియదు. అందుకే పూర్తిగా మౌనంగా ఉండాలి. దీంతో అంతఃశుద్ధీకరణ జరుగుతుంది. మాటలపై నియంత్రణ ఎలా ముఖ్యమో భగవద్గీతలో ఒక పద్యం కూడా చెప్పారు. మానవునికి అతని మనసే పెద్ద సాయం చేస్తుంది. ఏ నిర్ణయమైనా మనసే మంచిదో కాదో చెప్తుంది. దీని ప్రకారం మనల్ని మనం బాగు బాగు చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అంతేకాని పెడమార్గం పట్టరాదు. పరిపూర్ణమైన మనసు మిత్రునిగా ఉంటుంది. కలుషితమైతే శత్రువుగా మారుతుంది. ఆధ్యాత్మిక ప్రకారాలు ఆధ్యాత్మికంగా ఈరోజు గంగానదిలో ప్రత్యేకించి త్రివేణి సంగమంలో జలాలు అమృతంతో సమానమంటారు. ఈ సమయంలో పుణ్యస్నానం ఆచరిస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. అందుకే నాగసాధువుల పరంపరలో ప్రవేశాలు జరుగుతాయి. ఎంత పవిత్ర దినం కావటంతో ఈరోజు కొత్తగా నాగసాధువుల్లో చేరేవారికి దీక్ష ఇస్తారు. రావి చెట్టు నీడలో దీపాలు వెలిగించి పితృదేవతలకు తర్పణం కూడా పెట్టాలి. ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈరోజు గోమాతకు ఉడకబెట్టినటువంటి శనగల్లో బెల్లాన్ని కలిపి తినిపించాలి. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. సకల దేవతలు కొలువై ఉన్న గోమాతకి ఈరోజు సేవ చేసుకుంటే ఎంతో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీకున్నటువంటి కష్టాలను, కోరికలను గోమాత చెవిలో చెప్పుకుంటే ముక్కోటి దేవతలకు చెప్పుకున్న పుణ్యం దక్కుతుంది. మీ కష్టాలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ఈరోజు గోమాతకి ఆ విధంగా తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. వీలుంటే గోసేవ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.